అందరికీ నమస్కారం. మీ నర్సన్న ముచ్చట ఛానల్. ఈరోజు జోగిపేట పట్టణంలోని మాజీ కౌన్సిలర్ పిట్ల లక్ష్మణ గారి దగ్గరికి వచ్చి రావడం జరిగింది.
అన్న నర్సన్న నమస్కారం. ముందుగా నర్సన్న ముచ్చట్లకు ఛానల్ను ప్రతిష్టంగా ప్రజల వద్దకు సమస్యలను ఏదైతే రాజకీయ పరంగా కూడా అన్ని విధాల ప్రచారణ చేస్తున్న మన నర్సన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
చెప్పండి. అంటే ఇప్పుడు ముఖ్యంగా మీరు గతంలో మీరు ఆల్రెడీ కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచి కూడా విజయం సాధించారు. అంతకుముందు టీఆర్ఎస్ నుంచి ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ కొనసాగుతున్నాం. అంటే ఇప్పుడు కాంగ్రెస్లో మొన్న జూబ్లీహిల్స్లో ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం సాధించడం కాబట్టి మీరు ఆ సంబరాలు చేసుకోవడం జరిగింది పట్టణంలో. కాబట్టి మీరు చెప్పారు ఒకసారి రంగారావు అంటే ఒకసారి అందుకే రావడం కారణం వచ్చారు. అయితే వాస్తవానికి ఏంటంటే విజయం సాధించడానికి కారణాలు ఏంటి?
ముఖ్యంగా నేను స్టార్టింగ్ నుంచి 2001 నుండి టీఆర్ఎస్ ఉద్యమంలో కానీ టీఆర్ఎస్ రాష్ట్ర సాధనలో కానీ కీలక పాత్ర పోషించి నా శాయశక్తుల ఆర్థికంగా లేకున్నా అన్ని విధాల నాకు ఒక తెలంగాణ రాష్ట్రం వస్తే మన పిల్లలు మన బిడ్డలు అందరూ బాగుపడతారు, ఉద్యోగం నిరుద్యోగం సమస్యలు పోతాయి, అందరం మన అందరం బాగుపడతామనే ఉద్దేశంలో మేము పార్టీలో చేరి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసినాం. కొన్ని టైంలలో కొన్ని కేసులు అయినాయి, అన్నీ అయినాయి, ప్రాణ త్యాగాల కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. అయినా కేసీఆర్ ఉద్యమంలో పనిచేసినాం. మంచి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తర్వాత ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అగ్రవర్ణాలకి పెద్దపీట వేయడం జరిగింది. వాళ్ళ స్వలాభం కోసం బీసీ బిడ్డలను చాలా పక్కకు పెట్టడం జరిగింది. అగ్రవర్ణాలు ఇప్పుడు మనం మంత్రివర్గంలో చూడు, ఎమ్మెల్యేల పరంగా చూడు, బీసీలు చాలా తక్కువ, అధిక ప్రాధాన్యం ఓసీలు, వెలమదొరలు, ఇక్కడ రెడ్డి సోదరులు అగ్రవర్ణాలు ఉన్నాయి. బీసీలకు ఎక్కడ న్యాయం జరగలేదు. ఏనో ఒకటి రెండు ఇచ్చినంత మాత్రాన బీసీలకు ఏం అన్యాయమే జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ, నేను మొన్న కాంగ్రెస్ పార్టీలో ఈ అగ్రవర్ణాల ఆధిపత్యం జరుగుతున్నది. తెలంగాణకు నిరుద్యోగం అట్లనే ఉన్నది, సమస్యలు అన్ని విధాల ఇబ్బందిగానే ఉన్నది. ప్రతి ఒక్కటి రాజకీయ పరంగా కూడా అవకాశాలు లేకుండా చేసి వాళ్ళకి వాళ్ళు వాళ్ళే చేసుకుంటూ ఉద్యమకారులను పక్కకు పెట్టేసి పరిపాలన చేసిర్రు 10 ఏళ్ళు. ఆ 10 ఏళ్లలో మేము అన్యాయం అయిపోయినాం. కాంగ్రెస్ పార్టీ మళ్ళా అధికారం రాగానే కరెక్ట్ న్యాయం చేస్తుందనే ఉద్దేశంతో ఇది ఏందైతే నేషనల్ పార్టీ, ఇందిరమ్మ పార్టీ. ఆ ఉద్దేశంతో మేము మా పెద్దలు దామోదర రాజనరసింహ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ఓకేనా? ముఖ్యంగా ఇప్పుడు చూసుకోవచ్చు, ఒక బీసీ బిడ్డగా మీరు చెప్తున్న వాస్తవం. బీసీలకు బీసీ జనాభా ఉన్నప్పుడు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి కదా, ఆ ఎక్కడ లోపం వచ్చిందంటారు? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీరు గతంలో చేసేది, మీరు కంపల్సరీ టీఆర్ఎస్ నుండి కొనసాగుతున్నారు కాబట్టి అప్పుడు ఈ లోపం వచ్చిందా లేకపోతే ఇప్పుడు జరుగుతుందా?
ఇప్పుడు కాదు, అప్పుడే అది లోపము వచ్చింది కాబట్టి దాన్ని ప్రతిష్టాత్మకం తీసుకొని ఇవాళ మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం 42% బీసీలకు కేటాయించాల్సిందే సర్వేలు చేసి ఆ ప్రతిష్టాత్మకంగా బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపిస్తే గిట కేంద్రం దాన్ని పక్కన పెడుతుంది. బీజేపీ ప్రభుత్వం గిట సెంట్రల్ ప్రభుత్వం బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. బీజేపీ ప్రభుత్వం అనుకుంటే ఇక్కడ పాస్ అయిన దానికి అక్కడ పాస్ చేపిస్తే 100% బీసీలకు రిజర్వేషన్ కల్పించినట్టు అవుతుండే. మరి మళ్ళా ఇందులో కూడా ఇంకొకటి నా ఒక కోరిక ఏంటంటే ఇది కొనసాగాలి, ఇది చెయ్యాలి. మరియు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఇది 42% చట్టసభలలో కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం. చట్టసభలో అయితే అదొక న్యాయం అయితే చట్టం చేసేటోళ్ళం కూడా, లేకపోతే కూడా ఇటువంటి అన్యాయానికి గురవుతున్నాం. ప్రతి ఒక్కరు బీసీ బలహీన వర్గాలన్నీ రాజ్యాధికారం లేక ఇబ్బందులు పడుతున్నాము. ఏదైతే మన హక్కులను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం రాహుల్ గాంధీ గారు కొట్లాడుతూ ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు కొట్లాడుతూ ఉన్నారు. ఇది శుభ సూచకం. మొన్న కూడా ఈ బై ఎలక్షన్ లో మన జూబ్లీ హిల్స్ లో
అదే ఇంకోటి ఇప్పుడు వాస్తవం మన బీసీలలో ఉదాహరణ ఇప్పుడు ప్రతి ఎస్సీ ఎస్టీ కావచ్చు, దానికి సంబంధించి కొన్ని కులాలు ఉన్నాయి. అంటే బీసీలో ఎన్ని కులాలు ఉన్నాయి? ఇప్పుడు జనాభా లెక్క ప్రకారం చూసుకుంటే మనకు ఉంటాయి కదా, ఇప్పుడు ముదిరాజు, షాప్, రకరకాల కులాలు ఉంటాయి కదా, అవన్నీ కలిసి ఒక వర్గం తీసుకొచ్చి బీసీ అంటారు. కాబట్టి బీసీలో ఎన్ని కులాలు ఉన్నాయి?
బీసీలలో అంటే నాకు సంఖ్య తెలియదు కానీ కొన్ని ఇప్పుడు ఏమైతే ముదిరాజులు కానీ, యాదవులు కానీ, పూసల కానీ, దర్జీ కానీ ప్రతి ఒక్క కులం బీసీలలో ఉన్నది. కాకపోతే ఇంట్లో కొన్ని కులాలని యాడ్ చేసిర్రు. అట్లా కూడా కొద్దిగా అన్యాయం జరిగినట్టే మాకు.
అవి యాడ్ చేసిన కులాలు ఏవి? వాస్తవానికి అక్కడనే అన్యాయం జరుగుతుందని చాలా మంది అంటున్నారు. ఇది వాస్తవమా కాదా అని తెలియదు.
అది వాస్తవమే. ఈ బలిజ వాళ్ళను యాడ్ చేసిర్రు కొంత. ఎందుకంటే ఈడికే మా పరిస్థితులు బాగాలేవు. ఇప్పుడు అందరు యాడ్ చేసేస్తే అంత బీసీలు అంటే మరి మేము ఈ రిజర్వేషన్ ఏడొస్తుంది, ఇక్కడ వెనుకబడిన కులాలకు రిజర్వేషన్ ఏడ కల్పిస్తాం అన్ని ఇబ్బందులు పాలవుతున్నాం. దాన్ని పరిగణలోకి తీసుకొని కరెక్ట్ అయిన బీసీలకు, వెనుకబడిన వర్గాలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం పనిచేయాలని కోరుకుంటున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతుంది కాబట్టి ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం బీసీల కోసం ఆలోచన చేయాలి. అగ్రవర్ణాల కోసమే ఆలోచన చేయకుండా బీసీల కోసం ఆలోచన చేస్తే 100% కరెక్ట్ అదైతుంది. దీని కాంగ్రెస్ పార్టీ అయితే సానుకూలంగా ఉన్నది.
అయితే బీసీలో కూడా మనం చూసుకోవచ్చు, కొంతమంది బీసీలో కూడా వాళ్ళ కుల వృత్తులు ఉన్నాయి. కుల వృత్తులు ఉన్న వాళ్ళే బీసీలు అప్పుడు గతంలో మనం చూసుకుంటే ఇప్పుడు ఎస్సీలే కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, అన్ని ప్రతి కులాల దాంట్లో ప్రతి దాంట్లో కూడా గతంలో ఉన్న పెద్ద మనుషులు వాళ్ళు పెట్టింది ఒక కులాలను అన్నప్పుడు ఆ కులానికి సంబంధించిన ఒక వదలు ఉండేది.
అవు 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 అవు
అలాంటి వదలు ఉన్న కులాలకే బీసీలు వర్తిస్తారని కొంతమంది అంటున్నారు. అది వాస్తవం.
కుల వృత్తుల పరంగానే ఆనాడు పెట్టిన లెక్క ప్రకారమే ఎవరైతే ఆర్థికంగా వెనుకబాటు ఉన్నారో వాళ్ళనే బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు. అటువంటి వాళ్ళకే వాళ్ళకు సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ముదిరాజు సామాజిక వర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అన్ని యాదవుల దాంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాళ్ళని అధిగమించాలంటే కరెక్ట్ అయినది అంటే ఉద్యోగ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ రిజర్వేషన్ కల్పించాలి. ఆ హక్కు వాళ్ళ జన్మ హక్కు కాబట్టి అందరికీ మనం న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. దాన్ని అందరూ సమిష్టిగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మన బీసీ సంఘ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అయితే ఇంకోటి, ఇప్పుడు మిగతా పార్టీలు కావచ్చు, అదే వేరే సంఘాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, వాళ్ళు ఏమంటారు అంటే ఓన్లీ రేవంత్ రెడ్డి ఒక్కడే ప్రచారం చేసుడు కాకుండా ఆల్ పార్టీలు, ఆల్ మన అందరి సంఘాలను కలుపుకొని కేంద్రానికి కావచ్చు, ఇంకా అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు చర్చిస్తే బాగుంటుంది, బీసీ రిజర్వేషన్ కోసం పోరాడదామనే రకంగా ఇలా పబ్లిక్ వస్తుంటారు. మరి ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు ఎలా వెళ్ళగలుగుతారు?
రేవంత్ రెడ్డి గారు చేసే ప్రయత్నం మనం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రయత్నం చేసినా ఇప్పుడు ఏమైతుందంటే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. ఇప్పుడు ఈ చేసే దానికి వీళ్ళు సానుకూలంగా స్పందించి అదే బీసీ బిల్లును ప్రవేశపెట్టినందుకు వాళ్ళు దానికి ఓటు పరంగా మద్దతు తెలిపితే మనకు బాగుంటుందని నేను అంటున్నాను.
ఇంకోటి కీలకంగా చూసుకో. సరే, రేవంత్ రెడ్డి గారు కలుపుకొని ఎలా మీరు కూడా కోరుతున్నారు, చాలా సంతోషం. ఇంకోటి, ఇప్పుడు మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓవరాల్గా నడిచిన ఎలక్షన్లో చూసుకోవచ్చు, చాలా కీలకంగా కాంగ్రెస్ పార్టీ కూడా విజయం సాధించింది నవీన్ యాదవ్. అయితే నవీన్ యాదవ్ విజయం వెనకాల కూడా ఎర్రగడ్డ ప్రచారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మరియు అందరూ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఆయన ప్రచారం చేయడం కూడా జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా మీరు ఏ విధంగా ప్రచారం చేశారు? అప్పుడు ఈయన మినిస్టర్ గారు అక్కడ వెళ్ళి ప్రచారం చేయడం వల్ల అక్కడ మెజార్టీ ఎంత వచ్చింది అనేది?
పెద్దలు దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఎర్రగడ్డలో ప్రచారం చేసుడు సార్కు కొత్త కాదు.
95 నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. సుదీర్ఘ రాజకీయ చరిత్ర గల మనిషి, మనం అనుభవం గల మనిషి.
తండ్రి నుంచి వాళ్ళ తండ్రి నుంచి కదా.
మళ్ళా మైనారిటీలను, ఎస్సీ ఎస్టీలను, బీసీలను ఎట్లా కలుపుకోవాలని టాలెంట్ ఉన్న మనిషి. ఆ విధంగా ఆయనకున్న సంబంధాలు ఉన్నాయి. అక్కడ బేగంపేటలో, అక్కడ ఆయన సిటీ రాజకీయాలు 100% సార్కు అనుకూలంగా ఉంటాయి. అక్కడ ఉన్న వ్యక్తులతో సంబంధాలు ఉన్నాయి. ఆ పరంగా దాన్ని గట్టిగా తీసుకుపోయి నవీన్ యాదవ్ విజయానికి కృషి చేసిన మా దామోదర రాజనరసింహ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు మా కాన్స్టిట్యున్సీలో మా పెద్దలు దామోదర రాజనరసింహ గారి అభివృద్ధి పనులు కానీ అన్నీ స్పీడ్గా జరుగుతున్నాయి. ప్రాంతీయ ప్రేమ మా సార్కి ఎక్కువ ఉందని నేను అనుకుంటున్నాను.
అయితే వాస్తవానికి మన ఇక్కడ కౌన్సిల్ నుంచి కావచ్చు, మీరు వెళ్ళి ప్రచారం చేశారా?
అంటే సార్ ఏమనంటే మేము వెళ్ళలేదు. ఎందుకంటే మేము అక్కడ ఉన్నోళ్ళే చనిపోతారు, మనం అవసరం లేదు, మనం గెలిచేది అవకాశం ఉంది, మన ప్రజలు ఉన్నారు, అక్కడ ఉన్న పెద్ద నాయకులే సరిపోయారు, అంత అవసరం లేదు. అక్కడ వెళ్ళి వాళ్ళే ప్రచారం చేసారు. అక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీ వ్యక్తులే ఎక్కువ మంది ప్రచారం చేసారు. ఎవరికి ఇక్కడ అవసరం లేదని లెక్కల వాళ్ళు ఇక్కడ టీఆర్ఎస్ పోయారు, కానీ మేము పోలేదు.
అంటే కొంతమంది అంటున్నారు రిగ్గింగ్ చేయొచ్చు, రూలింగ్ పార్టీ కాబట్టి వేసారు అని అంటారు. అదే వాస్తవానికి రూలింగ్ పార్టీ చూసేసారా, రిగ్గింగ్ చేసారా, లేకపోతే నవీన్ యాదవ్ చూసేసారా?
అదే రిగ్గింగ్ అంటే నాకు అర్థం కాదు. రిగ్గింగ్ అంటే ఎట్లుంటుంది, ఎట్లా ఏ రకంగా రిగ్గింగ్ చేస్తారు?
నాకు
ఇప్పుడు ఈ టెక్నాలజీ, డిజిటల్ టెక్నాలజీలో రిగ్గింగ్ చేయడానికి అవకాశం, ఇంత సోషల్ మీడియా ఉన్నది, ఏదో బట్టగాల్సి మీదేసుడు తప్ప అదంతా ఏమి లేదు. అది అందరికీ తెలుసు. ఏదో ప్రచారం వాళ్ళు ఏంటంటే ఓడిపోయిన దుఃఖంతో అట్లా ప్రచారం చేసుకుంటారు తప్ప ఏమీ లేదు.
అంటే నవీన్ యాదవ్ గెలవడానికి ఏదో ఒక కారణం ఉంటుంది. అంటే పార్టీ, లేకపోతే పథకాల, లేకపోతే ప్రచారం.
కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల సానుకూలతగా పనిచేసుకుని ఒక ముఖ్యం. మళ్ళా ఏదైతే టీఆర్ఎస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ అగ్రవర్ణాలకు సీట్లు ఇచ్చింది. ఒక బీసీ బిడ్డకు చాలా రోజులు సంది కష్టపడుతుండే అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరిని పలకరించి మంచి పేరు తెచ్చుకున్నటువంటి నవీన్ యాదవ్ నిలబెడితే బాగుంటుందని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి బీసీ బిడ్డ నిలబెట్టింది. ఆ బీసీ వాదంతో మా నవీన్ యాదవ్ గారు మరి ఆయన సొంతము మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు విధాల అన్ని విధాల ఆలోచన చేసి ప్రజలు తీర్పు ఇచ్చిరని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు నవీన్ యాదవ్ వ్యక్తిగతంగా ఎలాంటి మనిషి?
కావాలి కదా.
సేవకుడు, ప్రజాసేవకుడు అని అక్కడ ఉన్న పబ్లికే తీర్పిచ్చారు.
చేస్తారు.
మనం వారు అక్కడ చెప్పారు. మనం సోషల్ మీడియాలో చూసినాం. ఎన్ని సరే మా నవీన్ అన్న మాకు హెల్ప్ చేసిండు, 100 మందికి మాకు చీరలు పెట్టిండు, ఒక హెల్పింగ్ శ్రీమంతాలు కానీ ఏ ఫంక్షన్లు కానీ ముందుండి నిలబడే మా వ్యక్తి.
అవును.
అసలు వాళ్ళకి ఎందుకు వేయరు ఓట్లు?
సరే, ఎలక్షన్ కన్నా ముందు చేస్తారన్న, ఎలక్షన్ తర్వాత వాళ్ళ పదవుల కోసం వాళ్ళే కాబట్టి.
100% ఆయనకు 1000 ఏనుగుల బలం వచ్చింది ఈ రోజున. ఈ రోజు ఆ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయనకి ఉంటుంది. రేపు పొద్దుగాల భవిత ఉన్న మనిషి. ఇంకొకటి, ఒక ఏజ్ పరంగా 35 ఇయర్స్ ఉండొచ్చు, కానీ రేపు పొద్దున ఇంకొక 30 ఇయర్స్ ఫీల్డ్ ఉండాలి కదా, రాజకీయ ప్రజాసేవలు ఉండాలి. కాబట్టి ఆయన కూడా అన్ని తెలుసు కాబట్టి ఆయన ఒక చదువుకున్న వ్యక్తి, ఏం అది కాదు, అన్ని గ్రాడ్యుయేషన్ వ్యక్తి కాబట్టి 100% పనిచేస్తాడు అని మేము నమ్ముతున్నాం. అంతే.
అంటే ఇప్పుడు ఆ కాన్స్టిట్యూషన్ డెవలప్ చేస్తారని నేను అంటున్నాను.
100%. ఇప్పుడు అయితే ఇంకోటి ముఖ్యమంత్రి గారికి కూడా ఉన్నది ఇప్పుడు, ఎందుకంటే మనం ప్రజలు నమ్మి మన ఓట్లు వేసారు, 100% మనం చేయాలని వాళ్ళకు ఉంటుంది, వీళ్ళు చేయాలని వీళ్ళకు ఉంటుంది.
సరే, ఇంకోటి మీ ఇక మనం వచ్చేద్దాం. అంటే జనరల్గా ఇప్పుడు నెక్స్ట్ సర్పంచ్ అయిపోయినాక కౌన్సిలర్గా రాబోతుంది కాబట్టి మీరు ఎట్లా ఉండబోతుంది? మరి మళ్ళీ పోటీ చేయాలనుకుంటున్నారా?
ప్రజలు అవకాశం ఇస్తే 100% పోటీ చేయాలనే ఉంటుంది. ప్రజాసేవలు ఉన్నాం, వేరే పని ఏం చేసేది లేదు. మేము కూడా ప్రజలకు సేవ చేయాలని మనం చేసినంత చేస్తుంటేనే మాకు తృప్తి వస్తుంది. ఆ తృప్తి ఎన్నో ఉండదు. నువ్వు ఎన్ని ఎన్ని కోట్లు సంపాదించినా ఆ తృప్తి ఉండదు. ప్రజలతో మమేకమై ప్రజలతో పనిచేసుకుంటూ మాతో అయినంత పూర్తిగా మనం పనిచేయాలి, చేయాలి. కౌన్సిలర్ అంటే నేను 2 సార్లు ఇప్పుడు 10 ఇయర్స్ చేసిన, నాకు ఏందనేది అన్నీ తెలుసు, మంచి చెడులు.
మరి 10 ఇయర్స్ చేసినాం కదా, ఒకసారి ఛాన్స్ వేరే వాళ్ళకి ఇవ్వాలి.
అంటే అవకాశము ఏంటంటే ప్రజలకు పనిచేసే నాయకుడు అవసరం. పనిచేసే నాయకుడు ఉన్న వాళ్ళకు వాళ్ళు వద్దన్న రోజున మనమే పక్కకు తప్పుకుంటాం కదా. ఇప్పుడు పనిచేసే ఎవరో వేరే అవకాశం ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు నేనేం మొత్తం వృద్ధుడిని కాలేను కదా, ఇంకో టైం ఉంది కదా, నేను కూడా ఇంకా పనిచేసేటంత సత్తా ఉన్నది. ఇంకొకటి వేరే నాకు ఇంకా వేరే అవకాశం వచ్చినప్పుడు దీన్ని వదులుకోవచ్చు. ఆ అవకాశం వచ్చినప్పుడు చూద్దాం అది.
అది వాస్తవమే. సరే, ఇంకో విషయం అంటే చాలా అంటే మనకు తెలుసున్న సమాచారం ఏంటంటే వాస్తవానికి మీరు TRS first TRS first కీలకంగా జోగిపేట జెండా టీఆర్ఎస్ జెండా పట్టింది.
BRS.
మీతో పాటు ఇంకో 5-6 మంది మిత్రులు ఉంటారు, వాళ్ళందరూ మీరంతా కలిసి టీఆర్ఎస్ టీం. కాబట్టి మీరు మొన్న కాంగ్రెస్ రావడం అంటే ఎలక్షన్ మూమెంట్లో, ఆ తర్వాత మీరు కాంగ్రెస్ నుండి ఉండడం, అయితే కాంగ్రెస్ వాళ్ళు ఆల్రెడీ ఈ వార్డులో ఉండి ఉంటారు, అంటే జనరల్గా ఈ వార్డు వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరన్నా కావచ్చు. మరి ఆయనకి ఎట్లా ఇస్తారు టికెట్ అనే రచ్చ నడుస్తుందని మేము విషయం తెలుసుకున్నాం. అది వాస్తవమేనా?
ఇగో ఏదైనా మాకు ఒక పెద్ద మనిషి ఉన్నాడు, పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు మాకు పెద్దలు.
పనిచేసే వ్యక్తులు కావాలి. ఏ దానికైనా ఎవరికైనా ఎవరు ఏది పదవులు శాశ్వతం కాదు, ఏదైనా శాశ్వతం కాదు. అవకాశం వాళ్ళకు ఉంటుందా మాకు ఉంటుందా అనేది పబ్లిక్ తెలుసు. మేము సిట్టింగ్ కౌన్సిలర్స్ 10 ఇయర్స్.
అవును.
మేము ఏమిటికి ప్రజాసేవ చేయడానికి బీఆర్ఎస్లో అన్యాయం జరిగింది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం. కాంగ్రెస్ పార్టీలో గిట కౌన్సిలర్ కాయి మళ్ళీ సేవ చేయాలని మాకు ఉన్నది. ఇక సార్ ఇప్పుడు ఏది ఉన్నా కానీ సార్ మీద పెట్టాల్సిన అవసరం ఉండదు. 100% ఇంకోటి వాళ్ళకి కూడా న్యాయం చేస్తారు. సార్కు అన్ని తెలుసు.
అదే.
వాళ్ళ పరంగా వాళ్ళకి న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి. మేమేది ఏదో ఏదో అని ఆశించి రాలే. ఒకటి పార్టీ పబ్లిక్ సేవ చేయాలని ఈ పార్టీలకు రావడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చారు కాబట్టి అంటే కాంగ్రెస్లో కలుపుకొని పోతున్నారు మరి?
కలుపుకునే పోతా నేను. నాకు ఎవరు ఎలాంటి దురుద్దేశం లేదు. నేను ఎవరిని కూడా ఇప్పటి వరకు మీరు అడగండి, నాకు ఎలాంటి దురుద్దేశం లేదు. వాళ్ళు ఏమన్నా అనుకుంటుండొచ్చు కానీ నేను అనుకోను. అందరూ మనోళ్ళే, నాకెందుకు ఇప్పుడు అదొక పబ్లిక్ ప్రజలే ప్రముఖ పాత్ర పోషిస్తారు రేపు పొద్దున.
అంతే.
మనం ఎన్ని టికెట్లు ఏది అయినా టికెట్లు ఇచ్చినా చేసినా కానీ ప్రజలే తీర్పిస్తారు కదా.
అంటే ఇప్పుడు చూసుకోవచ్చు, మన హైదరాబాద్లో మనం జరిగిన పరిస్థితి అదే.
అవు
అంటే పబ్లిక్ తీర్పిచ్చింది. అంటే ఎన్ని చెప్పినా
అవు ప్రజా తీర్పే ఫైనల్
అక్కడ బీఆర్ఎస్ బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఒకరికొకరు బురదలు చల్లుకున్నా కానీ ఎవరు గెలవాలో వాళ్ళే గెలుస్తారు.
గెలుస్తారు.
అంటే ప్రజా తీర్పు అనేది ఒకటి ఉంటుంది.
అంతే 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 అంతే.
కాబట్టి మీరు జనరల్గా ఒక ఉదాహరణ చెప్తున్నా, ఒకవేళ మీకు పార్టీ టికెట్ ఇవ్వకుండా అప్పుడు మీరు అంటే స్వతంత్ర అభ్యర్థి అంటే ఉదాహరణ
సార్ ఉండదు ఉండదు ఉండదు. సార్ మీదనే ఆధారం. ఇప్పుడు మేము ఏదైతే సార్ మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినామో సార్తో సార్ మీద ఉద్దేశంతోనే వచ్చినాం, సార్ మీ దగ్గరికి రావాలని వచ్చినాం. సార్ ఏం చేసినా నువ్వు ఈ పని చేయాలంటే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను.
మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు
ప్రత్యేకమైన ధన్యవాదాలు నర్సన్న. మీరు ఇలాగే అందరిని ఎంకరేజ్ చేసుకుంటూ రాజకీయ నాయకులను కానీ వ్యాపారస్తులను కానీ అందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. మీ ఛానల్ కూడా Narsanna Muchatlu ఛానల్ మాకు చాలా, మాకు ఈ లోకల్ ఛానల్ ఇదే మాకు పెద్ద ఛానల్ అని మేము అనుకుంటున్నాం. మళ్ళీ ఇంకొకటి మా అందోల్ నియోజక ప్రజలకు, మా తెలంగాణ ప్రజలకు, మా ఏది వార్డు ప్రజలకు మరియు మా పెద్దలు దామోదర్ రాజనరసింహ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లి ఇంకా ఉన్నత పదవులు అనుభవించి మాకు ఇంప్రెషన్ కావాలని, ఇంప్రెషన్గా మాకు అండగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
ధన్యవాదాలు.